విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక పాత్ర పోషించారని రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ అన్నారు. ఈ మేరకు గాజువాక టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్లో యాభై శాతం ఉపాధి ఉక్కు నిర్వాసితులకు కాంట్రాక్ట్ కార్మికులుగా అవకాశం కల్పించాల్సిందేనని స్పష్టం చేశారు. సింగిల్ విండో పద్ధతిలో ఏ కాంట్రాక్టర్ అయినా సరే పాత కాంట్రాక్ట్ కార్మికులను తప్పనిసరిగా కొనసాగించాలనే నిబంధన పాటించాలని ఆయన హెచ్చరించారు. స్టీల్ ప్లాంట్ ప్రక్షాళనలో భాగంగా యాజమాన్యం చేపడుతున్న సింగిల్ విండో కాంట్రాక్టర్ విధానానికి ప్రభుత్వం వ్యతిరేకత కాదని స్పష్టం చేశారు. గతంలో కొంతమంది కాంట్రాక్టర్లు, అధికారులు, కార్మిక నేతల కుమ్మక్కులతో లేని రెండు వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల పేర్లను చూపించి జీతాలు దోచుకున్నారని, బయోమెట్రిక్ విధానం ప్రవేశపెట్టిన తర్వాత ఈ అవకతవకలు బయటపడ్డాయని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే తప్పుడు పేర్లను తొలగించడం జరిగిందన్నారు. స్టీల్ ప్లాంట్లో నిర్వాసితులు చాలా కాలంగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులు ఉపాధి భరోసా పొందేంత వరకు కాంట్రాక్ట్ విధానంలో ఉపాధి కల్పించాల్సిందేనని పల్లా శ్రీనివాస్ స్పష్టం చేశారు. స్టీల్ ప్లాంట్ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో గాజువాక టీడీపీ ఇన్ఛార్జ్ ప్రసాదుల శ్రీనివాస్, బొండా జగన్, పల్లా శ్రీనివాసరావు, రౌతు శ్రీనివాసరావు, మొల్లి ముత్యాల నాయుడు, బొడ్డు నరసింహపాత్రుడు, గంధం శ్రీనివాసరావు, పులి వెంకటరమణారెడ్డి, గొర్లు వెంకిరాయుడు, ఇల్లపు ప్రసాద్, విల్లా రామ్మోహన్, గొర్లు వెంకినాయుడు, మొల్లి పెంటిరాజు, విందుల రాజు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే స్టీల్ ప్లాంట్లో నిర్వాసితుల్ని తొలగిస్తున్నారు, అలాగే ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వారు ఏదైతే సబ్ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ ద్వారా స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ ఆధ్వర్యంలో జరిగినటువంటి జాయినింగ్స్ సంబంధించి చాలామందిని తొలగిస్తున్నారని చెప్పేసి వస్తుంది. మా దృష్టికి కూడా కొంతమందిని తొలగించినట్టుగా మా దృష్టికి రావడం జరిగింది. వెంటనే నిర్వాసితులకు సంబంధించి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి సిఎండి గారికి చెప్పించడం జరిగింది. నిర్వాసితులు ఎవరైతే ఆర్ కార్డ్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా తొలగించినటువంటి ఎవరున్నా సరే వాళ్ళు మళ్ళీ తీసుకోవాలి అని క్లియర్గా వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే నిర్వాసితులు అంటే వాళ్ళకి ప్రభుత్వం ఒక పర్మనెంట్ ఉద్యోగం వచ్చే వరకు కూడా అటు మెయింటెనెన్స్లో, సెమీ స్కిల్లో, అన్స్కిల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలని ఒక ఆలోచన చేయడం జరిగింది. ఇది చాలా రోజులు బట్టి కూడా జరుగుతున్నటువంటి ప్రక్రియ.
అయితే నిన్న మొన్న ఈ స్ట్రైక్లో పార్టిసిపేట్ చేశారని కొంతమంది కార్మిక సంఘ నాయకులు, వైసీపీకి అనుబంధంగా ఉన్నటువంటి వాళ్ళు, వారు కొంతమంది నాయకుల్ని, ఆ కార్మికుల డీపీస్ని, ముఖ్యంగా డీపీస్ని వాళ్ళకి వాళ్ళ వాళ్ళ యొక్క అమాయకత్వాన్ని చూసి ఆ స్ట్రైక్లో ఉండేటట్టు చేశారు. సో దానివల్ల కొంతమందిని ఆపేయడం జరిగిందని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. కనుక వాళ్ళందరినీ తిరిగి విధుల్లోకి చేర్పించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గోస్ట్ వర్కర్స్, దయచేసి మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన గోస్ట్ ఎంప్లాయీస్ కాదు, గోస్ట్ వర్కర్స్. గోస్ట్ వర్కర్స్ ఎవరంటే ఈ వెయ్యి ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో, ప్రైవేట్ ఏజెన్సీస్ ఉన్నాయో, అందరూ కూడా ఆ ముప్పై రెండు ఏజెన్సీలు తీస్తే ప్రైవేటైజ్ చేస్తున్నారని చెప్పేసి బ్యా ఒక నెగిటివ్ టాక్ తీసుకెళ్తున్నారు, ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇది చెప్పాలంటే సుమారు పదిహేను వేల మంది ఎవరైతే కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారో, ఈ కాంట్రాక్ట్ కార్మికులు ఎప్పుడు వెయ్యి ఏజెన్సీలు రన్ చేస్తున్నాయి. ఆ మేనేజ్మెంట్ ఎఫిషియన్సీ కోసం వాళ్ళు ముప్పై రెండు ముప్పై ఐదుకు వస్తున్నారు. సో అందులో మేము ఆ డే టు డే యాక్టివిటీస్ మేము వెళ్ళం, కానీ మేము అన్నది ఈ పదిహేను వేల మంది ఎవరైతే మెయింటెనెన్స్ కాంట్రాక్టర్ వర్కర్స్ ఉన్నారో అందులో రెండు వేల మంది దాకా కూడా లేరు. వాళ్ళు బయో అది ఎప్పుడు వచ్చింది? బయోమెట్రిక్ వేసిన తర్వాత, బయోమెట్రిక్ వేలు ముద్ర వేసేటప్పుడు ఆ విషయం బయటకు వచ్చింది. రెండు వేల మంది లేకుండా కూడా జీతాలు తీసుకుంటున్నారు ఆ ఏజెన్సీస్. వాళ్ళని వాళ్ళు పట్టుకొని గోస్ట్ వర్కర్స్ అంటున్నారు. దయచేసి ఎంప్లాయీస్ కాదు, గోస్ట్ వర్కర్స్ అంటే ఎవరైతే ఏజెన్సీస్ ఈరోజు. అందుకే అంటున్నాను, అక్కడ నిర్వాసితులు దీన్ని దీనికి సంబంధించి అక్కడ కాంట్రాక్టర్స్కి ఉంది, డిపార్ట్మెంట్ హెడ్స్కి ఐడియా ఉంది, కొంతమంది యూనియన్ నాయకులకి ఉంది. వీళ్ళకి తెలియకుండా జరగలే, అది నేను తెలియజేస్తున్నా తప్ప మేము ఎవరిని కించపరచడానికి కాదని కూడా ఈ సందర్భంగా అందరికీ క్లారిఫై చేస్తున్నాం. మా ధ్యేయం మా ధ్యేయం మేము తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం కూడా ఈ ప్లాంట్ని ప్రైవేటైజ్ చేయడం జరగదు. ఇది మరీ కూడా మరీ చెప్తాను, ఎందుకంటే ఈరోజు డబ్బులు తీసుకొచ్చింది మీ ఎలక్షన్లో ఇచ్చినటువంటి మాట, ఆ మాట ప్రకారంగా డబ్బులు తీసుకొచ్చాం, మళ్ళీ చెప్తాం. కానీ ప్లాంట్ లాభాల మాటలో నడిపించేటువంటి బాధ్యత కూడా మరి అటు అటు మేనేజ్మెంట్ కావచ్చు, కార్మిక సంఘాలు కావచ్చు, కార్మిక నాయకులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ప్లాంట్ని బతికించుకోవాలి, నడిపించాలి, లాభాల్లో తేవాలని ఒక ఒకే ఒక సింగిల్ జయంతి నడాల్సినటువంటి బాధ్యత వాళ్ళందరిపైన ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, చర్యలు అయితే మేనేజ్మెంట్ తీసుకుంటుంది, ప్రభావం అయితే పొలిటికల్గా మీ మీద ఉంది. దీన్ని ఏ విధంగా రేట్ చేస్తారు?
అంటే కరెక్టే, మేనేజ్మెంట్ తీసుకున్నటువంటి చర్యలకి రాజకీయ పార్టీల మీద ఆ ప్రభావం పడుతున్నటువంటి వాస్తవే. అయితే మేము మేము రాజకీయ నాయకులుగా మేము చేయగలిగేది ఆర్థిక సహాయం అందించగలం, ఇంకా మెరుగ్గా ఏం చేయాలనేది మేము చేయగలం తప్ప డే టు డే యాక్టివిటీస్లో అది ఎప్పుడూ లేదు. అది ఈ రోజే కాదు, అక్కడ ఎవరి మంది చేర్పించుకుంటున్నారు, ఎన్ని కాంట్రాక్ట్ ఏజెన్సీస్ ఉన్నాయి, ఆ కాంట్రాక్ట్ ఏజెన్సీస్ ఎంతమంది అవసరం ఉంది, వాళ్ళు పెట్టుకుంటున్నారా, ఇంకా ఎక్కువ మంది పెట్టుకుంటున్నారా, లేకపోతే వాళ్ళు ఏమైనా డబ్బులు అమ్ముతా అమ్ముతున్నారా, వీటిపైన మేము ఎప్పుడు కూడా వెళ్ళాం. మేము వెళ్ళేదల్లా ఎప్పుడైనా మాకు అవసరం వస్తే ఎవరైనా మాకు పిలిస్తే కేవలం ఆర్ కార్డ్ హోల్డర్ మాత్రం పిలుస్తాడు. ఆయనకు అన్యాయం, నాకు జాబ్ రాలేదండి, నాకు కార్డు ఉందండి, నాకు ఈ జాబ్ వేయించండి అని వాళ్ళ వైపు మేము మాట్లాడగలం తప్ప ఎప్పుడు కూడా బయట కాంట్రాక్ట్ వర్కర్స్ మా దగ్గరికి రాలేదు. వాళ్ళు ఎప్పుడైనా వస్తే మొన్న తీసేయారు కనుక స్ట్రైక్ చేస్తే తీస్తే అప్పుడు వచ్చారు. వైసీపీ అనుబంధిత కార్మిక సంఘాలు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, లేనిపోయినటువంటి అపోహలు సృష్టిస్తూ, అలాగే లేనిపోయినటువంటి ఆరోపణలు చేస్తూ ప్రజల్ని, నాయకుల్ని, కార్మిక నాయకుల, కార్మిక సంఘాలని, కార్మిక ముఖ్యంగా అక్కడ పనిచేస్తున్న ఎంప్లాయీస్ని వీళ్ళందరిపైన లేనిపోయినటువంటి భయ భయాందోళన గురి చేసేటువంటి పరిస్థితి కనిపిస్తుందండి. మేము ఒకటే తెలియజేస్తాం, కూటమి ప్రభుత్వం ఉన్నంత వరకు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత వరకు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉన్నంత వరకు ఇది ప్లాంట్ ప్రైవేటైజ్ కాదు. ఇది గతంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో చంద్రబాబు నాయుడు గారే కాపాడారు. మళ్ళీ ఇప్పుడు కూడా సుమారు పద్నాలుగు వేల కోట్లు తీసుకొచ్చి కాపాడడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. గత ఐదు సంవత్సరాలుగానే ఒక పైసా అయినా తీసుకొచ్చారా చెప్పండి? వైసీపీ నాయకులు గుండె మీద చేసుకుని ఆ ప్లాన్ని ఏదో విధంగా అమ్మేద్దామని ఆలోచనతో తప్ప ఆ ల్యాండ్ అమ్మేద్దామా లేకపోతే ఆ ప్లాంట్ అంతా తీసి క్యాపిటల్ కట్టేద్దామా అని ఏదో లేనిపోయినది ఆచరణ కానటువంటి ఆలోచన చేస్తూ ముందుకు నడిపారు తప్ప ఎప్పుడు కూడా ఒక పైసా కూడా తేలా. ఈరోజు మేము చాలా గర్వంగా చెప్పగలుగుతున్నాం, మూడు బ్లాస్ట్ ఫర్నెస్లు ఈరోజు అవి మళ్ళీ యూసేజ్లోకి వచ్చినాయి, వాళ్ళ రన్నింగ్లోకి వచ్చినాయి. అయితే మేము ఇక్కడ వీళ్ళు ప్రధానంగా చేస్తున్నటువంటి ఆరోపణ ఏంటంటే ముప్పై రెండు ఏజెన్సీలు చేసుకొచ్చి ప్రైవేటైజ్ చేస్తున్నారండి. కానీ అక్కడికి ఎప్పటి నుంచో గత ముప్పై సంవత్సరాలుగా ఒక వెయ్యి ఏజెన్సీలు రన్ అవుతున్నాయి, వెయ్యి కాంట్రాక్ట్ ఏజెన్సీస్ ఉన్నాయి. అందులో పదిహేను వేల మంది కాంట్రాక్ట్ వర్కర్స్ ఉన్నారని చెప్తున్నారు. అందులో కొంతమంది గోస్ట్ వర్కర్స్ ఉన్నారని చెప్తున్నారు. అవి అవి కాకుండా గోస్ట్ వర్కర్స్ అంటే ఎవరైతే ఆ లేకంటే అది వాళ్ళు కాంట్రాక్ట్ వర్కర్స్, చాలా మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కింద ఇదవుతున్నారు. కాంట్రాక్ట్ వర్కర్స్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ కాంట్రాక్ట్ వర్కర్స్ ఆ లేకుండా జీతాలు తీసుకెళ్తున్నారని చెప్పేసి ఆ చెప్పడం జరుగుతుంది. అయితే వాళ్ళందరినీ కూడా బెటర్ మేనేజ్మెంట్ కోసమే ఈ వెయ్యి మందిని కాస్త మేము ముప్పై రెండు ఏజెన్సీల కింద చేస్తున్నామని చెప్పేసి మేనేజ్మెంట్ చెప్పి ముందుకెళ్తుందని. అయితే మేము మేనేజ్మెంట్ డే టు డే యాక్టివిటీస్లో మేము ఇన్వాల్వ్ అవ్వడం మాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. మేము కష్టంలో ఉన్నటువంటి ప్లాంట్ని కా కాపాడాం. అలాగే ప్రైవేట్ పరం కాకుండా చేస్తాం. ముఖ్యంగా ఈ ముప్పై రెండు ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో వీళ్ళు నిర్వాసితుల్ని, అలాగే ఎప్పటి నుంచో గత ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి కా ఈ మెయింటెనెన్స్ కా వర్కర్స్ని అనవసరంగా తొలగించొద్దు, మీ కోటాలో ఫిఫ్టీ పర్సెంట్ మెయింటైన్ చేయాలి అన్నది తెలియజేస్తున్నాం. ఎందుకంటే దేనికైనా పొలిటికల్ మైలేజ్ ఉండాలి. ప్లాంట్ పరిరక్షించడం ఎంత ముఖ్యమో అలాగే అక్కడ ఉన్నటువంటి నిర్వాసితుల్ని, మెయింటెనెన్స్లో ఉన్నటువంటి ఎప్పటి నుంచో పనిచేస్తున్నటువంటి వారిని కూడా పరిరక్షించాల్సిన అవసరం ఉంది. అందుకనే ఈ కాంట్రాక్ట్ ఎక్కువ మంది ఆందోళన ఏం చెప్తున్నారంటే ఆ ఏజెన్సీస్ తగ్గించి కొంతమంది ఎక్కువ బయట వాళ్ళని పెట్టించుకుంటారేమో అని ఒక ఆలోచనలో ఉన్నారు. బయట వాళ్ళని పెట్టుకుంటే ఊరుకునేది లేదు. స్థానికంగా ఉన్నటువంటి వారిని, అలాగే నిర్వాసితుల్ని ఎప్పటి నుంచో ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా పెట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. లేకపోతే కాంట్రాక్ట్ ఏజెన్సీలకి ఏదైతే వస్తుందో వాళ్ళకి తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సిన ఒత్తిళ్లు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను.